శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ నెలలో సింహరాశి వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం మాత్రం సింహరాశి కిందకి వస్తుంది. సహజ సిద్ధంగానే సింహరాశి వాళ్ళు అనగానే వీళ్ళు ఒక ధైర్యానికి, మొండితనానికి, దృఢ సంకల్పానికి ప్రతీకగా ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో గ్రహచారం పరంగా అంటే గ్రహచార పరంగా ప్రధాన గ్రహాలైనటువంటి రాహు లాభస్థానంలోను, చతుర్థ స్థానంలో గురుడు, పంచమ స్థానంలో శనికేతువులు సంచరిస్తున్నారు. అలాగే మిగిలిన గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు లగ్నంలో పన్నెండవ తారీఖు వరకు అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు, తర్వాత పదమూడవ తారీఖు నుంచి ఈ నెలాఖరి వరకు ఈ రవి, కుజ, బుధ, శుక్రులు ద్వితీయ స్థానంలో అంటే కుటుంబ స్థానంలో, ధనస్థానంలో సంచారం చేయడం అనేటువంటిది ఈ సెప్టెంబర్ నెలలో వీళ్ళ యొక్క ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ సెప్టెంబర్ నెలలో సింహరాశి వాళ్ళకి, ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి కొద్దిగా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. అంటే వీళ్ళు కొద్దిగా కష్టపడితే, అంటే కొంచెం ప్రయత్నపూర్వకంగా వీళ్ళు ఉద్దేశపూర్వకంగా టార్గెటెడ్గా కనుక కష్టపడేటట్లయితే ఉత్తమ ఫలితాలని సాధిస్తారు. అంటే విజయం అంత ఈజీగా ఈ నెలలో వీళ్ళకి లభించదు. కారణం ఏంటంటే వీళ్ళకి చతుర్థ స్థానంలో గురుడు, పంచమ స్థానంలో శనికేతువులు ఉండటం వలన కొంచెం జ్ఞాపక శక్తి అంటే చదివినటువంటి అంశాలని గుర్తుపెట్టుకునే విషయంలో కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులకి గురవటం అనేటువంటిది ఈ సింహరాశి వాళ్ళకి, సింహరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి చెప్పదగినటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వీళ్ళు ఈ జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవటం కోసం వీళ్ళు హయగ్రీవ స్తోత్రాన్ని కానీ, సరస్వతీదేవి శ్లోకాలని కానీ వీళ్ళు నిరంతరం సూర్యోదయం వేళ చదువుకోగలిగినట్లయితే వీళ్ళకి మేధస్సు వృద్ధి చెందుతుంది. లేదంటే వీళ్ళు మేధో దక్షిణామూర్తి ఆరాధన గనక చేసినట్లయితే ఈ సింహరాశి విద్యార్థులకి ఉన్నతమైన ర్యాంకులు రావడంలో మంచి ఈజీగా అవకాశాలు ఏర్పడతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే సింహరాశి ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటప్పటికీ సహజంగానే పెద్ద పెద్ద పదవులు, అధికారాల్లో ఉండేటువంటి ఈ సింహరాశి వాళ్ళకి ఈ మాసం ఒక రకంగా అనుకూలమైన మాసమే. అయినప్పటికీ కూడా కొంచెం కింద పనిచేసే వాళ్ళతో, అంటే ఈ రాశి ఉద్యోగస్తులు, ప్రభుత్వోద్యోగులకి కింద పనిచేసే వాళ్ళతో, వీళ్ళ పై అధికారులతో ఒకేసారి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఈ సెప్టెంబర్ నెలలో గోచరిస్తోంది. అదేవిధంగా వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి పెట్టుబడికి మించినటువంటి, అంటే ఆదాయానికి మించి పెట్టుబడులు పెట్టవలసిన పరిస్థితి ఈ సెప్టెంబర్ నెలలో కనిపిస్తోంది. అయితే వీళ్ళ ఆదాయానికి మించి, వీళ్ళ స్తోమతకి మించి పెట్టుబడులు పెట్టినప్పటికీ కూడా నష్టాలు రావటం అనేది జరగదు. కాకపోతే ఈ లాభాలు రావటం కొద్దిగా లేట్ అవటం వలన కాస్త ఒత్తిడికి గురవుతారు ఈ సెప్టెంబర్ నెలలో ఈ సింహరాశి వ్యాపారస్తులు. అదేవిధంగా ఈ సింహరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఈ సెప్టెంబర్ నెల అత్యంత అనుకూలమైన కాలంగా చెప్పబడుతుంది. ఎందుకనంటే ఈ సెప్టెంబర్ నెలలో రాజగ్రహమైనటువంటి రవి ముఖ్యంగా లగ్న స్థానంలో, ద్వితీయ స్థానంలో సంచరించడం వలన వీళ్ళకి ముఖ్యంగా అనుకున్నటువంటి పదవులు, అనుకున్న ప్రజాకర్షణ, ధనాకర్షణ, జనాకర్షణ కలిగి మంచి మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. గతంలో వీళ్ళకి వ్యతిరేకంగా ఎవరైతే ల్యాబీయింగ్ చేశారో వాళ్ళు వీళ్ళ చేతిలో ఖచ్చితంగా ఓడిపోతారని చెప్పడంలో సందేహం ఏమాత్రం లేదు. అదేవిధంగా సింహరాశి వాళ్ళకి అవివాహితులకి, అంటే సింహరాశిలో జన్మించిన అవివాహితులు, పెళ్లి కాని వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల మంచి సంబంధాలు వస్తాయి. వీళ్ళు కోరుకున్న సంబంధాలు వీళ్ళకి వస్తాయని చెప్పడంలో ఆలోచించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళలో పునర్వివాహం కోసం, అంటే గతంలో పొరపాటు వివాహం చేసుకోవడం వలన విడాకులు పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళ మనస్తత్వానికి దగ్గరగా ఉండేటువంటి మంచి వివాహం, అంటే మంచి సంబంధాలు వచ్చి వీళ్ళకి వివాహం జరగడానికి, వివాహం కావడానికి మొదటి మెట్టు ఏర్పడుతుంది. వాళ్ళకి అనుకూలమైన ఫలితం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా సింహరాశిలో జన్మించినటువంటి సాఫ్ట్వేర్ రంగంలో, ప్రైవేటు సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళకి ఈ మాసంలో కొత్త కొత్త ఛాలెంజెస్, అంటే కొత్త కొత్త టాస్క్లు ఇవ్వబడతాయి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ ఇవ్వబడతాయి. వీళ్ళ సామతకి, వీళ్ళ స్తోమతకి, వీళ్ళ సహనానికి పరీక్ష పెట్టేటువంటి పనులు వీళ్ళ యొక్క పై అధికారులు వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ వీళ్ళు ఏమాత్రం తొణక్కుండా బెణక్కుండా ఈ నెలలో వాళ్ళు చెప్పిన టాస్కులన్నీ పూర్తి చేసి ఇంకేమన్నా పనుందా చెప్పండి అనేటువంటి స్థితిలో వీళ్ళు ఈ నెలలో విజయం సాధిస్తారు. కాకపోతే ఆ పని ఒత్తిడి వలన కాస్త మానసికంగా చికాకు పట్టడం అనేటువంటిది జరుగుతుంది.
ఇకపోతే సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే సింహరాశిలో జన్మించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మంచి పాత్రలు వస్తాయి. అయినప్పటికీ కూడా కొంతమంది ల్యాబింగ్ వలన, అంటే ఆ వాళ్ళ వాళ్ళ పరిశ్రమల్లో, సినీ రంగ పరిశ్రమలో కానీ టీవీ రంగ పరిశ్రమలో కానీ ఆ ల్యాబింగ్ చేసే వాళ్ళ వల్ల కొన్ని ముఖ్యమైన పాత్రలని వీళ్ళ దాకా రానికుండా తనుకుపోవడం అనేది జరుగుతుంది. కానీ వీళ్ళకి వచ్చిన పాత్రలే వీళ్ళకి ఎక్కువ పేరు ప్రతిష్టలు తీసుకురావడం అనేటువంటిది వీళ్ళకి శుభసూచకంగా ఈ నెలలో మారబోతోంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ నెల అత్యంత అనుకూలమైనటువంటి కాలంగా చెప్పబడుతోంది. గత కొన్ని నెలలుగా ఈ పెట్టిన పెట్టుబడులు ఏవి తిరిగి రాక, అలాగే వాళ్ళకి ఏమాత్రం అమ్ముడు పోక, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టినా వాళ్ళకి తిరిగి ఆ అసలు వడ్డీ ఏది రాక కొన్ని నెలలుగా ఇబ్బంది పడ్డ పరిస్థితి నుంచి పరిస్థితిలో నుంచి ఈ సెప్టెంబర్ నెలలో కొద్దిగా బయటికి రావడం అనేటువంటిది శుభ పరిణామం కింద ఈ సింహరాశి వాళ్ళకి చెప్పబడుతోంది. ఇకపోతే ఈ సెప్టెంబర్ నెలలో ఈ సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి మంచి పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, చక్కగా అన్ని ప్రదేశాలు, పిక్నిక్ స్పాట్స్, విందులు, వినోదాల్లో పాల్గొనటానికి ఈ నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. సింహరాశిలో జన్మించిన స్త్రీల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే వీళ్ళలో ఎక్కువ మంది సోషల్ సర్వీసెస్ అంటే సామాజిక సేవ, సామాజిక బాధ్యతలు నిర్వర్తించేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ నెల మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అయితే వాళ్ళకి ఆ పేరు ప్రతిష్టల మోజులో పడిపోయి వాటి యావలో పడి కుటుంబాన్ని కాస్త నిర్లక్ష్యం చేయటం వలన సంతానం కొద్దిగా ఎదురు తిరిగే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలైనా పురుషులైనా సోషల్ వర్కర్స్ అంటే సామాజిక సేవ, అలాగే వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలకి సేవలు చేసేవాళ్ళు, అలాగే మహిళా సంఘాలు మెయింటైన్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మంచి మంచి పదవుల్లోకి, మంచి మంచి స్థానాల్లోకి ఈ నెలలో వెళ్తారు. కానీ ఈ సింహరాశికి పంచమ స్థానంలో శనికేతువుల సంచారం వలన వీళ్ళకి జ్యేష్ఠ సంతాన విషయకంగా ఈ సింహరాశిలో జన్మించిన స్త్రీకైనా పురుషుడికైనా ఎవరికైనా సరే జ్యేష్ఠ సంతానంతో కొద్దిగా భేదాభిప్రాయాలు వచ్చి కొంత విడిపోవటం అనేటువంటిది ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. కనుక ఈ సమాజాన్ని ఎంత ఇష్టపడతామో కుటుంబాన్ని కూడా అంతే బాధ్యతగా చూడడం అనేటువంటిది ఈ సింహరాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా ఇలా సంతాన పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, సింహరాశి వాళ్ళు ఎవరైతే సంతానం కలక్క ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో కాలసర్ప దోషానికి శాంతి పూజ శ్రీకాళహస్తిలో గనక చేయించుకునేటట్లయితే వాళ్ళకి ఆ సమస్యల నుంచి బయటపడి సంతానం రీత్యా అనుకూల ఫలితాలు పొందుతారు. సంతానం కలగని వాళ్ళకి సంతానం కలుగుతుంది. జ్యేష్ఠ సంతాన విషయంలో ఈ సింహరాశి వాళ్ళకి ఏర్పడినటువంటి భేదాభిప్రాయాలు ఎవరైతే ఏవైతే ఉంటాయో అవి ఈ నెల తొలగించుకోవాలంటే వీళ్ళు ఖచ్చితంగా శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేసేటట్లయితే వాళ్ళ సమస్యలకి ఖచ్చితమైన పరిష్కారం ఈ నెలలో లభిస్తుంది. అదేవిధంగా పంచమ స్థానంలో శని సంచారం ఉంది కనుక వీళ్ళు శనివార నియమాలు పాటించాలి. అంటే ఒక ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించినట్లయితే వీళ్ళు ఈ సంతాన పరంగా ఉన్నటువంటి ఈ బాధలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటికి రాగలుగుతారు. ఈ విషయం ప్రస్ఫుటంగా ఎందుకు చెప్పడం అనేది జరుగుతోందంటే ఇప్పుడున్న గ్రహస్థితి రీత్యా కానీ, గతంలో నడిచినటువంటి గ్రహస్థితి రీత్యా కానీ ఈ సింహరాశి స్త్రీలకి కానీ పురుషులకి కానీ జ్యేష్ఠ సంతానంతో దాదాపు విభేదాలు విరోధాలు వచ్చే పరిస్థితి ఉంది కనుక వాటి నుంచి బయటపడటానికి ఈ జాగ్రత్తలన్నీ కూడా చెప్పటం జరుగుతోంది. ఇకపోతే ఈ సింహరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో అనుకూలమైన తారీఖులుగా ఒకటి, రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది, అలాగే పది, పదకొండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, అలాగే పంతొమ్మిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై ఒకటి ఇవి అనుకూలమైన తేదీలుగా వీళ్ళకి చెప్పబడుతున్నాయి. అలాగే ప్రతికూలమైన తేదీలు ఏమిటంటే ఐదు, ఎనిమిది, పద్నాలుగు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై ఆరు. అంటే ఈ అనుకూలమైన తారీఖుల్లో వీళ్ళు ముఖ్యమైనటువంటి అంశాలలో అంటే ఏవైనా కొత్తగా పనులు చేసేటప్పుడు కానీ, ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు కొత్తగా ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు, అంటే ఉద్యోగార్థులు ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు, అలాగే ప్రముఖుల్ని కలవడానికి వెళ్ళేటప్పుడు, పెద్దవాళ్ళని కలవడానికి వెళ్ళేటప్పుడు, కొత్త వ్యాపారాలు స్థాపించాలి అనుకున్నప్పుడు వీళ్ళు నేను చెప్పిన ఈ అనుకూలమైన తేదీలు అనుకూలమైన తారీఖుల్లో గనక వీళ్ళు ఆ పనులు గనక చేయగలిగితే వీళ్ళు అఖండమైనటువంటి విజయాల్ని సాధిస్తారు. అదేవిధంగా వీళ్ళకి అనుకూలమైన వారాలు ఏమిటంటే ఆదివారం, మంగళవారం, గురువారం. ఈ అనుకూలమైన వారాల్లో, ఈ అనుకూలమైన తేదీల్లో ఈ సింహరాశి వాళ్ళు ఈ నెలలో గనక కొత్త కార్యక్రమాలను మొదలుపెట్టేటట్టయితే అఖండ విజయాల్ని, ధనలాభాల్ని, సువర్ణాలంకారాలని, గృహ వాహన సౌఖ్యాలని పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా వీరికి అనుకూలమైన రంగులు ఏంటంటే గోల్డ్ కలరు, తేనె రంగు, పాల రంగు. ఈ రంగుల దుస్తులను ధరించడం వలన కానీ, ఈ రంగులకు సంబంధించినటువంటి కలర్ ఆస్ట్రాలజీ పరంగా వీళ్ళు ఈ రంగులను ఉపయోగించడం వలన వీళ్ళు జనాకర్షణని పొందుతారు. ఫస్ట్ మనం చెప్పుకున్నాం, ఈ సింహరాశి వాళ్ళు ఈ సింహరాశి జాతకుల్లో ఎక్కువగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు, అధికారాల్లో ఉన్నవాళ్ళు, సోషల్ వర్కర్స్, సమాజ సేవ చేసేటువంటి వాళ్ళు ఎందరో ఉంటారు కనుక వాళ్ళకి జనాకర్షణ, ధనాకర్షణ అవసరం కనుక ఈ రంగుల దుస్తుల్ని, ఈ రంగుల్ని కనుక వీళ్ళు వాడేటట్లయితే మంచి జనాకర్షణ కలిగి ఉంటారు, అఖండమైన విజయాల్ని సాధిస్తారు, ధనాదాయాన్ని సాధిస్తారు. కాబట్టి ఆ జ్యేష్ఠ సంతానం సంతాన విషయకంగా నేను చెప్పిన ఆ రెండు రెమెడీస్ని పాటించి ఈ సింహరాశి వాళ్ళు అఖండమైన విజయాల్ని, ధనలాభాల్ని పొందుతారని, మంచి ఆరోగ్యాన్ని పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ఆరోగ్యపరంగా ఈ సింహరాశి వాళ్ళకి ఈ బీపీ, షుగరు, హార్ట్కి సంబంధించినటువంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకోవాలి. కారణం ఏంటంటే వీళ్ళు సహజ సిద్ధంగా ఏ విషయానికి బెసకని దడవనటువంటి ఈ సింహరాశి వాళ్ళు అనుకోకుండా ఒక్కసారిగా అనారోగ్యవంతులవుతారు. కారణం ఏంటంటే వీళ్ళు ప్రతికూలమైన పరిస్థితుల్ని పైకి మేము జీర్ణించుకున్నాం, మాకేం బాధలు లేవు అని అన్నప్పటికీ కూడా మానసికంగా వీళ్ళు ఎప్పుడైతే దెబ్బతింటారో వాళ్ళకి ఈ బీపీ, షుగరు, కార్డియాలజీ, రక్త సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక వీళ్ళు ఎటువంటి ఆవేశానికి లోను కాకుండా వీళ్ళు యోగా, మెడిటేషన్, ధ్యానం చేయటం వలన, రెగ్యులర్గా వ్యాయామం చేయటం వలన వీళ్ళ ఆరోగ్యం ఎంతో దృఢంగా మంచి స్థితిలో ఉంటుంది. కాబట్టి ఈ నియమాల్ని పాటించి ఈ జాగ్రత్తలు తీసుకుని సింహరాశి వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో అఖండమైన విజయాలని, ధనలాభాలని, మంచి ఆరోగ్యాన్ని పొందాలని, పొందుతారని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.